భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా 6 సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నటువంటి కార్యక్రమము దేశవ్యాప్తంగా ప్రారంభించుకున్నట్టుగానే ప్రతి రాష్ట్రంలో కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమైనట్లుగానే నిన్న రాష్ట్రంలో నిన్న సాయంత్రం హైదరాబాద్లో ఈ యొక్క నమోదు కార్యక్రమానికి ప్రారంభం చేసిన మన అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు. మరి ఈరోజు రేపు 2 రోజులు, ఈరోజు రేపేమో జిల్లా స్థాయిలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మహబూబ్ నగర్ జిల్లాలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చంద్రల రామచంద్రారెడ్డి గారు ఇన్ఛార్జ్గా మరి ఇక్కడికి విచ్చేసినారు. దాని తర్వాత మండలాల వారీగా అన్ని జిల్లాలతో పాటు ఈరోజు నారాయణపేట జిల్లా, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు రేపు జిల్లా కేంద్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టబడుతుంది. ఆ తర్వాత మండలాల వారీగా, ఆ తర్వాత బూతుల వారీగా ఈ నెల 25వ తేదీ వరకు మొదటి దశ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మరి చేపట్టడం జరుగుతుంది. ఆ తర్వాత వచ్చే నెల 1 నుంచి రెండో దశ సభ్యత్వ నమోదు కార్యక్రమం, క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం వచ్చే నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. టోటల్ 40 డేస్లో ఈ యొక్క సభ్యత్వం నమోదు చేయించేటటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా బూతు స్థాయిలో ఒక్కొక్క బూతులో మినిమం 50% మందిని సభ్యత్వ నమోదులో మెంబర్గా చేయడానికి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి ఈరోజు దేశంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా, భారతీయ జనతా పార్టీ ఈ దేశం యొక్క హితాన్ని కోరేటటువంటి పార్టీ, రాజకీయంగా అధికారం కోసము పాకులాడేటటువంటి పార్టీగా కాకుండా ఈ దేశం యొక్క హితం కోరి, ప్రజల యొక్క హితం కోరి, దేశ అభివృద్ధి కోరి, ఈ దేశం యొక్క అభివృద్ధిని ప్రపంచ దేశాల్లో చాటి చెప్పేటటువంటి విధంగా వికసిత్ భారత్ సంకల్పంతో నరేంద్ర మోదీ గారు ఏదైతే ఒక సంకల్పాన్ని తీసుకొని ఇవాళ ముందుకెళ్తున్నారో ఆ సంకల్పాన్ని నిజం చేసేటటువంటి విధంగా ఈ దేశ పౌరులందరూ కూడా మరి ముందుకొచ్చి భారతదేశాన్ని 2047 కల్లా ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందినటువంటి దేశంగా నిలబెట్టేటటువంటి లక్ష్యంతో ముందుకెళ్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వానికి అందరూ అండగా నిలబడి ప్రతి ఒక్కరూ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున అన్ని రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తులను, కొత్తగా ఓటు హక్కు వచ్చినటువంటి యువకులు కానీ, మహిళలు కానీ, రైతులు కానీ, ఈ కులము ఆ కులము, ఈ మతము ఆ మతం అనేటటువంటి భేదభావం లేకుండా ఈ దేశాన్ని రక్షించడంలో కానీ, ఈ దేశాన్ని అభివృద్ధి పరచడంలో కానీ, ఈ దేశం ప్రపంచ దేశాలకే స్ఫూర్తిగా నిలబెట్టడంలో కానీ అన్ని రంగాల్లో భారతదేశాన్ని మరి ముందుకు తీసుకెళ్ళినటువంటి లక్ష్యంతో పోతున్నటువంటి భారతీయ జనతా పార్టీకి అందరూ కూడా అండగా నిలిచి పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొనే సభ్యులుగా చేరాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను.